ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే నేను చెప్పిన విషయాలన్నీ మిస్ అయిపోతారండి.
కొనుక్కోవాలంట.
లోనా?
పని ఎండ పెట్టి
ఇదిగో ఇదిగో ఇదిగోరా, చూడు చూడు. ఇప్పుడు తెలుస్తుంది. అదిగో అదిగో అదిగో.
పడతావు నాయనా, పడతావు పడతావు.
దా దా నూరా, దా దీనికి దగ్గరకు రా, ఫోటో అంటే తీసుకుందు. దా దా చూడు రా, పట్టుకో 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 పట్టుకో, చూడు చూడు. దా కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ దా పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏంది నాన్న ప్రైజీ? ఏంది అది?
ఏంటది చెప్పు? క్యాట్. క్యాట్ క్యాటా?
డాన్స్ క్యాట్ ఎత్తుకుని డాన్స్
అయ్యో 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 అయ్యో, నా దగ్గరకు వస్తుంది క్యాట్.
డాన్స్ డాన్స్
నువ్వు పిలువు, నువ్వు పిలువు, పిలువు.
మా చెల్లెలది కుక్కలు
లోనా అంటే పిలువు. లోనానా లోనానా?
లోన.
లోనా. ఏం పేరు చెప్పు, నువ్వు చెప్పు.
డాన్స్ నాన్న.
లోనా.
ఏంది నాన్న అది ప్రైజీ? ఏంది అది? పెద్ద చెప్పు, దానికైనా పడబడలా.
క్యాట్ క్యాట్. సరే సరే తీసుకోండి అమ్మా.
మీ మమ్మీ వచ్చేసరికి పెట్టుకున్నా నా వల్ల కాదమ్మా.
ఇంకా కుక్క అనుకుంటారేమో. పిల్లి. నడు, వెళ్ళిపో వెళ్ళిపో, ఓ నడు నడు.
ఆ క్యాట్ భలే ఉంది కదండి, పెద్దదిగా డాగ్ లాగుందన్నమాట. చూడగానే డాగ్ అనుకుంటారన్నమాట, క్యాట్ అనుకోరు. అక్కడ పాప వాళ్ళంతా ఆడుకుంటూ ఉంటే వీడియో తీసానన్నమాట. చాలా పెద్దదిగా ఉందండి. నేను నిజంగానే నేను కూడా ఇంతవరకు చూడలేదు అంత పెద్ద పిల్లిని. ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళి నేను అక్కడ కూర్చుంటానండి. అది ఇంతకు ముందున్న ఇల్లు అన్నమాట. మేము అక్కడ మెట్లు అవన్నీ మంచిగా ఉంటాయన్నమాట కూర్చోడానికి. నాకు అక్కడే అలవాటు అయిపోయింది. సో అక్కడే వెళ్ళి ఈవినింగ్ టైంలో అలా కూర్చుంటూ ఉంటాను. ఎదిరింటి ఆంటీతో మాట్లాడుతూ అలా కూర్చుంటూ ఉంటాను అన్నమాట కొద్దిసేపు వెళ్ళి. ఆ పాప మేమున్నామని చెప్పాం కదా ఇంతకుముందు ఇల్లు, ఆ ఇల్లు కల్లా అక్క మనమరాలన్నమాట. అలా కాసేపు కూర్చొని ఇంటికి వచ్చేసాను. ఇక నైట్కి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, చాలా రోజులైందన్నమాట నేను బ్రెడ్ ఆమ్లెట్ చేసుకొని. ఇక ఆ రోజు బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందామని బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాను అన్నమాట. ముందుగా అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ని ఫ్రై చేసుకుంటానండి. అంటే చాలామంది బ్రెడ్ని ఫ్రై చేయరు కదా, ఆమ్లెట్ వేసేసుకొని దానిపైన బ్రెడ్ని పెట్టేసి ఇలా రోస్ట్ చేసుకొని తింటూ ఉంటారు కదా. కానీ నేనైతే ముందుగా కూడా బ్రెడ్ని కొంచెం రోస్ట్ చేసుకొని ఆ తర్వాత ఎగ్లో ముంచి వేసుకుంటానండి ఆమ్లెట్ కూడా. అంటే ఎగ్ని బాగా గిలక్ కొట్టేసుకొని దాంట్లో ముంచి బ్రెడ్ని తర్వాత ప్యాన్ పెనుం పైన వేసుకుంటాను. నాకు అలా ఇష్టము. అప్పుడైతే బ్రెడ్ చుట్టూ కోటింగ్ బాగుంటుంది కదా అనే ఒక ఇదన్నమాట నాకు, అంతే.
ఇది కావాలంటివే, ఇంకా చేయలేదు కదా.
ఒకటే కదా. చేయకపోయినా పెట్టి నాకు పని.
సర్లే.
ఇక్కడ మా అలెక్స్ కూడా వచ్చేసాడండి. ఆ రోజు కొంచెం లేట్ అయిందన్నమాట. అంటే లేట్గా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను, మామూలుగా ముందుగా వేసేసుకుంటాను. సరే మా అలెక్స్ నాకు అన్నం పెట్టేలా నేను తినేస్తాను, నేను మీతో వెయిటింగ్ చేయలేనులే అంటున్నాడు అనమాట. అందుకే ఇక్కడ మా అలెక్స్కేమో అన్నం పెట్టేస్తున్నా. అలాగే బ్రెడ్ ఆమ్లెట్ కూడా ఇచ్చానులే. అదేంటో మా అలక్స్ అన్నంతో పాటు నాకు ఒక బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చేయి నేను నంచుకుంటుంటాను అని అంటుంటాడండి. ఎప్పుడైనా సరే నాకు ఒకటి లే నేను నంచుకుంటాను అన్నంలో అని అంటుంటాడు. అలా నంచుకుంటుంటాడు కొంచెం కొంచెం చుంచుకొని.
హలో హాయ్, చాలా రోజుల తర్వాత బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నానండి. నైట్ డిన్నర్కి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాను అనమాట. నేను నాకు ఒకదానికే, మా అలక్స్కి ఇస్తాను, ఒకటి ఇస్తాను, మా అబ్బాయి వద్దన్నాడు. సో నేనైతే నైట్ డిన్నర్లోకి బ్రెడ్ ఆమ్లెట్ అన్నమాట. నాకు చాలా రోజులైందండి అసలు చేసుకొని, ఈ మధ్య అస్సలు చేయట్లేదు. బ్రెడ్ని ముందు లైట్గా ఫ్రై చేసుకుంటానండి. మామూలుగా చాలామంది అలాగే చేసేసుకుంటారు, కానీ నేనైతే ముందు కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటా బ్రెడ్ని, అప్పుడు మంచిగా అనిపిస్తుంది. సో దానికోసం అయితే ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు, కారము, కొంచెమేమో కరివేపాకు వేసానండి. కొత్తిమీర కూడా వేసుకుంటా, కానీ ఈరోజు కొత్తిమీర వేయలేదు, ఉంది కానీ వేయలే. కరివేపాకు మాత్రం వేసుకున్నా. కొత్తిమీర కరివేపాకు కూడా వేయరు, కానీ నేనైతే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుంటా. ఈరోజు అయితే కొత్తిమీర వేయలేదు, ఉంది కానీ నేనే వేయలే కావాలనే. గుడ్లు బాగా బీట్ చేసి దీంట్లో ముంచి వేస్తానండి. ఇలా ఫ్రై చేసిన బ్రెడ్లని ఇలా ముంచి ఇలా వేసేయడం. మా అబ్బాయి
ఏందే?
బ్రెడ్ ఆమ్లెట్ నీకొద్దులే,
నేను తిన్నాను. ఆయనకి
తినడంట ఆయన, నేను తిన్నాం.
సాస్ వేసుకుని తినాలి దాంట్లో.
అవును సాస్ లేదురా తెలుసు నాకు కూడా, తెచ్చుకుందాం అనుకున్నా.
టమోటా సాస్ వేసుకుని తింటే.
అవును తెస్తావా దీపా, తెస్తావా సాసు? రాజావాళ్ళ అంగట్లోకి.
పోయి తెచ్చుకోమే.
నేను పోను,
అట్లా టమోటా సాస్ వేసుకుని తింటే.
తెలుసు నాకు.
అన్నం తినలేమమ్మా, నాకు తెలిసి. ఎండిపోయిన చేపల కూర.
బాగుంది తినరే.
ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నాను తెలుసా? మా వాడు అట్టటి మాటలు మాట్లాడతాడన్నమాట. ఎండిపోయిన చేపల కూర, అది ఎండు చేపల కూర అన్నమాట. ఎండిపోయిన చేపల కూర అయ్యాను మేము తినలేమమ్మా అలాగే ఆ రోజు అత్తికాయ అత్తికాయలు కొన్ని ఉంచానని చెప్పాను కదా, అది కూడా ఫ్రై చేశాను మధ్యాహ్నము. కొంచెం ఉంచాను తింటాడని. సో అదేమో ఈవినింగ్కి ఖరాబ్ అయిపోయింది. నో తిన్ తినాలనుకున్నాడండి, కొంచెం టేస్ట్ చూద్దాము ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాడు. ఇక నోట్లో పెట్టుకోగానే అబ్బాయి ఇది చెడిపోయిందమ్మా అని చెప్పేసి వదిలేశాడు. నిజంగానే చెడిపోయిందండి, చాలా లేట్ నైట్ అయిపోయింది అనమాట, అందుకే అది చెడిపోయింది.
అది
అది కాక కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు వాడ్చలేదు నేను, కొంచెం తక్కువసేపే వాడ్చాను, కొంచెమే కదా తినేస్తారులేనని. సో అది కొంచెము వాడి కోసమని ఉంచాను. వాడు ఇంకా లేట్గా తినే లోపల అది కాస్త ఖరాబ్ అయిపోయింది. ఇక ఇక్కడ మా వాడితో మాట్లాడుతూనే రెండు ఎగ్ ఆమ్లెట్లు ఏమో కొద్దిగా జస్ట్ లైట్గా ఎక్కువ కాలినట్టు అనిపిస్తున్నాయి.
ఒక అలా
అంటే ఒక్కొక్కసారి వాడు మాట్లాడే మాటలు భలే నవ్వొస్తుంటుంది అన్నమాట, ఫన్నీ ఫన్నీగా.
చూసారా, రెడీ అయిపోయినాయండి మన బ్రెడ్ ఆమ్లెట్. ఇక వేడి వేడిగా తినేయడమే.
ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనుకుంటా. ఇక్కడ చికెన్ లేకోసమని, అదే చికెన్ ఫ్రై చేసుకోవడం కోసము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటున్నానండి. అలాగే ఆ రోజు ఇదిగోండి ఆకుకూర కూడా తీసుకొచ్చి పెట్టినట్టున్నా, కొద్దిగా వాడుంది కానీ ఫ్రెష్గా ఉంది.
ఇక్కడ నేను డిన్నర్లోకి పప్పు అలాగే చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి చికెన్ అయితే మంచిగా కడిగేసాను. పసుపు ఉప్పేసి మంచిగా నాలుగు సార్లు కడిగేసి సాల్ట్ వాటర్లో నానబెట్టానండి. పప్పు కూడా నానబెట్టేసాను అన్నమాట. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఈ పప్పులో మిరపకాయలు వేయడం మర్చిపోయాను అన్నమాట. చింతపండు, టొమాటో, పసుపు అలాగే కొంచెం కరివేపాకు వేసి ఉడకబెట్టానండి. మిరపకాయలు వేయడం మర్చిపోయా, అందుకే ఇప్పుడు మొత్తం కారపొడితోనే చేస్తా. ఈ పప్పు కూడా కొంచెం ఉడికిందో ఉడకనట్టు అనిపిస్తుంది, చూడాలి. నీళ్ళు అన్నీ ఇంకిపోయినట్టున్నాయి. ఇక రుబ్బేస్తాలే. ఉల్లిపాయ ఏమి వేయనండి ఇందులో, నేను నేను తిరగబోసేటప్పుడు వేస్తాను అన్నమాట ఉల్లిపాయ వెల్లుల్లి. పప్పు అయితే తిరగబోసేసానండి. ఇక చికెన్ చేసేయాలి, ఉడుకుతూ ఉంది. ఇక ఉడికిపోవచ్చేసింది. కొత్తిమీర వేసి దించేస్తాను అన్నమాట. కొద్దిసేపు ఉడికించి కుతుకుతా ఉడుకుతుంది చూడండి పప్పు. ఇదిగోండి మొత్తం కారపొడి వేసా, అంటే మిరప్పొడి వేసానండి. రెండు మిరపకాయలేమో తాలింపులో వేసాను అన్నమాట తిరగబోసేటప్పుడు.
పప్పులో కొంచెం ఇంగు వేసుకోండి తిరగబోసేటప్పుడు. నేనైతే ఖచ్చితంగా వేస్తా, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు కదా, కానీ నేనైతే ఖచ్చితంగా వేస్తానండి. అసలే ఈ మధ్య పప్పు కూడా అరగడం లేదనిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
కొత్తిమీర కూడా వేసి కొద్దిసేపు ఉడికిద్దాం. ఆ రసం అందులోకి దిగుతుంది. కొత్తిమీర కొత్తిమీర ఫ్లేవరు బాగా అనిపిస్తుందండి స్మెల్.
అలాగే కరివేపాకు బీభత్సంగా వేసేస్తున్నానండి. ఆల్రెడీ నేను పప్పు ఉడికించేటప్పుడు వేసాను, తిరగబోసేటప్పుడు కూడా వేసా. మళ్ళీ పైన రెండు ఆకులు అలా వేసా, చూడ్డానికి బాగుంటుందని. వేద్దాం ఇంకా రెండు ఆకులు ఏమవుతుంది. సో ఇదైతే ఉడికిపోయిందండి, దించేస్తా. ఇంకిపోతా పప్పు ఇంకా గట్టిగా వచ్చేస్తేమో, పలచగా ఉండాలని. పప్పు టేస్ట్ చూసానండి, బ్రహ్మాండంగా ఉందన్నమాట.
ఒక్కొక్కసారి బా బాడీ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, సో అలా నా బాడీ కూడా చేంజ్ అయిపోయిందన్నమాట. మేబీ వయసు పెరిగే కొద్దీ అలానే ఉంటుందేమో. పప్పు కూడా అరగనట్లు అనిపిస్తున్నట్టుందండి. అంటే నేను పప్పు ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటా, ఎక్కువ పోసుకొని తింటూ ఉంటాను అన్నంలో.
ఇంతకు
ముందు ఎవరైనా చెప్తూ ఉంటే పప్పు అరగడం లేదు అని చెప్తూ ఉంటే పప్పు ఎందుకు అరగదు అనుకునేదాన్ని, కానీ నాకు కూడా ఇప్పుడు తెలుస్తుందన్నమాట. సో ఇందుకేనేమో వాళ్ళు కూడా అలా అంటూ ఉండేవాళ్ళు అనని మా అమ్మ కూడా అంటూ ఉంటుందండి, పప్పు అరగలేదు అరగలేదనని. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేసుకున్నా. ఇదిగోండి బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా. అంటే కొంచెం సోంపు వేసినట్టుండా, తర్వాత సన్నగా కట్ చేసి పట్టుకొని ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయలు నేను ఎప్పుడు ఎర్రగా ఫ్రై కానిస్తానండి. అంటే ఎన్నోసార్లు చూపించున్నాను కదా ఇలా చికెన్ ఫ్రై చేసేటప్పుడు అవంతా. అంటే ఏమోనండి, అంటే ఈ రోజు చూసిన వాళ్ళు రేపు ఇంకొకళ్ళు చూస్తారేమో అని, అంటే అప్పుడు వేరే వాళ్ళు చూసి ఉండకపోవచ్చు, ఈసారి ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తారేమో కదా, చెప్పలేం కదా. సో అలా అయితే చేసినప్పుడల్లా చూపిస్తూ ఉంటానండి. వ్లాగ్స్ అంటే అంతే కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో, బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటవి అలా చూపించడమే కదా.
సో మనమైతే ఊరికే బయట వెళ్ళలేం కదా, అందుకే ఇంట్లో ఏం చేసుకుంటామో అయ్యే వీడియోలుగా తీసి పెడుతూ ఉంటామండి. ఇదిగోండి ఇక్కడైతే ఉల్లిపాయలు వేసుకొని కొంచెం అయితే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలని కొంచెము సాల్ట్ వేసుకున్నానండి.
నేను ఒక పక్క వంట చేస్తూనే ఇంకొక పక్క క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. నా కొడుకు అంటూ ఉంటాడు, నీకు ఓసిడి మానని.
ఏమోనండి, ఏదైనా పడితే అప్పటికప్పటికే క్లీన్ చేసేయాలన్నమాట. అలా అయితే ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఇక ఇదిగోండి ఉల్లిపాయలు అయితే బ్రౌన్గా ఫ్రై అయిపోయినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా.
కరివేపాకండి ఎక్కువ వేసాను, ఎక్కువ వేసుకుంటాను నేను. చాలా చాలా బాగుంటుందండి, అన్ని ఫ్లేవర్ ఫుల్గా మంచిగా ఉంటుంది అన్నమాట. అంటే స్మెల్ రాకుండా అలా ఎక్కువ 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 వేసేస్తానండి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తానన్నమాట. ఇక ఇప్పుడు నానబెట్టుకున్న సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా.
సాల్ట్ పసుపు వేసి ఇలా కలిపేసి మూత పెట్టేస్తాను. సో దీంట్లో నుంచి ఊరే నీళ్ళతోనే ఉడుకుతుంది కదా, మూత పెట్టేద్దాం. చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుందండి, అదే ఫ్రై అవుతూ ఉంటుంది. స్టార్టింగ్లో ఆకుకూర కూడా చూపించాను కదా, అది వలవాలండి. రెండు కట్టల ఆకుకూర.
పెద్ద కట్టలండి. చూడడానికి కొద్దిగా వాడినట్టు అనిపిస్తుంది కానీ లెక్క అది లేతదయ్యే లోపల అలా వాడి ముఖం లాగా అనిపిస్తుంది. సో అదైతే ఒలిసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, లేదంటే అలానే కట్టి పెట్టేసామనుకోండి లోపల కొంచెం కుళ్ళిపోద్దండి. అందుకే కొంచెము పొద్దుపోయినా సరే ఒలిసేసి పెడతాను. ఆకుకూరలు తెచ్చినప్పుడు అప్పటికప్పటికే ఒలిసి అప్పటికప్పటికే చేయలేనండి నేను. అది ఒలిసే లోపల చాలా టైం పట్టిపోద్ది అన్నమాట. ఒకవేళ పొద్దున్నే తెచ్చినా కానీ అలా చేయలేనన్నమాట, ఎండెక్కిపోద్ది. సో అందుకే ముందు రోజు తెచ్చి పెట్టుకొని తర్వాత రోజు చేస్తాను ఒలిచేసి పెట్టుకొని. మామూలుగా పాలకూర అవి అయితే అప్పటికప్పుడు కట్ చేసి చేయొచ్చు. అలా ఆకుకూర అనుకోండి అది చాలా లోపలంతా చిన్న చిన్న మొలకలు ఏదోలా ఉంటుంది, గడ్డి అదంతా ఉంటుంది అన్నమాట. సో అలా అది ముందు ముందు తెచ్చి పెట్టుకొని ఒలిసి పెట్టుకొని తర్వాత పక్క రోజు చేస్తాను అన్నమాట. ఇదిగోండి ఈ నీళ్ళంతా ఇంకిపోవాలి. మరీ ఇంకిపోకుండా కొంచెం తేమ ఉండంగానే మసాలాలు వేసేస్తానండి నేను.
ఇదిగా
నేను ఎప్పుడైనా గమనించారా చికెన్ కర్రీ నా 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 వంటలల్లో నేను ఎప్పుడైనా చికెన్ కర్రీ చేసినప్పుడు ఎప్పుడు కర్రీ కర్రీగా చేయను కదా, ఎప్పుడో ఏంటోనండి గ్రేవీ కర్రీ లాగా చేసేది చాలా రేర్ అన్నమాట. అంటే ఎప్పుడో ఏంటో మా ఇంటికి జనాలు వచ్చినప్పుడు, జనాలు అంటే మా వాళ్ళు వస్తూ ఉంటారు దసరాలప్పుడు అలాంటప్పుడు. సో అలాంటప్పుడు మాత్రమే కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేస్తా. మిగతా అంతా కూడా ఎక్కువ ఇలా ఫ్రై లాగే చేసుకుంటానండి నేను. ఎక్కువ నాకు ఇలాగే ఇష్టం. అంటే కర్రీలు ఎప్పుడు చూపిస్తుంటానంటే నేను ఊరు వెళ్ళినప్పుడు, లేదంటే మా వదిన ఎప్పుడైనా చేసినప్పుడు మామూలుగా అలాంటప్పుడు మాత్రం కర్రీలు కనిపిస్తుంటాయి. నేను ఇంట్లో ప్రత్యేకంగా నేను ఇంట్లో చేసినప్పుడు మాత్రం ఇలా ఫ్రై లాగానే ఉంటుందండి మోస్ట్లీ. ఇప్పుడైతే నా కొడుకు కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేయమా నాకు అన్నంలో కలుపుకొని తినడానికి అని చెప్తుంటాడు. వాడికి కొంచెం గ్రేవీ గ్రేవీగా ఇష్టము అన్నంలో కలుపుకోవడానికి, ఇలా కూడా బాగుంటుందిలే నాన్న అని చెప్పేసి వాడికి కూడా ఇలా అలవాటు చేయడానికి ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడైతే చికెన్ ఫ్రై అయిపోయిందండి, మసాలాలన్నీ వేసాను అన్నమాట. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే వేరే గిన్నెలోకి తీసేసా. ఇదిగో ఎమ్మీగా ఉందండి, ముక్క ముక్కకి మసాలా బట్టి. ఇప్పుడు దీనిలో అన్నం వేసుకొని దీనిలోనే కలుపుకొని తినేస్తానండి. ఫ్రెష్గా స్నానం అయితే చేసి వచ్చేసా. ఇదంతా ఊడ్చేసి ఉల్లిపాయ నంచుకొని తింటాను.
మా అలెక్స్ మా అబ్బాయి ఏమో తినేసారండి. ఇక ఇప్పుడు నేను తింటున్నా. టైం ఇప్పుడు తొమ్మిది అవుతుంది. మా అలెక్స్ ఏమో న్యూస్ పెట్టుకొని వింటూ ఉన్నాడు. మా అలెక్స్ చూడండి మధ్య మధ్యలో నేను తింటూ ఉంటే నవ్వుతూ నా వంక చూసి నవ్వుతూ ఉంటాడు.
సౌండ్ తగ్గిండేమే, తినేది చూస్తారా?
వీడియో.
ఇక్కడ మా అలెక్స్ని నువ్వు వీడియో తీరా, నేను తినేది కొంచెం వీడియో తీసి పెట్టు అన్నా ఫస్ట్. ఆ తర్వాత వద్దులే నాయనా, నువ్వు నేను తినేది ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఉంటావు, వద్దులే నేనే తీసుకుంటాను సెల్ఫీ వీడియో అని చెప్పి మళ్ళీ నేనే తీసుకుంటున్నానండి.
నిన్నుగా నేను అదిగో నేను కాదులేరా నేను. ఆహా, లైట్ కనబడుతుంది. సర్లే.
ఇప్పుడు ఒక పట్టు పట్టేద్దాం. అసలు ఇంతకుముందు మనం తినేటప్పుడు ఎవరైనా అంటే పక్క వాళ్ళు ఎవరైనా ఉంటేనే సిగ్గుపడేవాళ్ళు వాళ్ళ ముందు అన్నం తినడానికి, పక్క వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా వచ్చినా వాళ్ళ ముందు. సో ఇప్పుడు అదంతా ఏమీ లేదండి. ఇలా వీడియోల్లో పబ్లిక్ పబ్లిక్ చూసేటట్టే తినేస్తున్నాం కదా. ఇదంతా యూట్యూబ్ మహిమ అన్నమాట. ఈ మాట ఇంతకు ముందు కూడా అనున్నా. సర్లే, ఇది కూడా వ్లాగ్లో భాగమే కదా, సో అందుకే ఇలా చూపిస్తూ ఉంటాము. ఏది చేసినా సరే ఏదైనా ఒక రూపాయి వస్తుందనేనండి. మరి ఆ రూపాయి ఎప్పుడు వస్తుందో ఏమో కానీ, సో ఇవన్నీ కూడా ఒక రూపాయి వచ్చేదానికోసమే. చూద్దాం, వెయిట్ చేస్తాం. మరి ఆ రూపాయలు నాకు ఎప్పుడు వస్తాయో ఏంటో, వచ్చినప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి అది కూడా. ఏమండోయ్, ఇప్పుడు నాకు ఒక మాట గుర్తొచ్చిందండి. అంటే నేను అన్నాను కదా, మనం తినేటప్పుడు ఎవరైనా వచ్చినా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా సరే వాళ్ళని చూస్తూ తినలేము, సిగ్గుపడతాం అన్నాను కదా. సో ఆ మాట అనేటప్పుడు నాకు టక్కున ఒక మాట, ఒక విషయం గుర్తొచ్చిందన్నమాట, నా చిన్ననాటి జ్ఞాపకం
మా అలెక్స్ మా అబ్బాయి నవ్వుతున్నాను, నేను చికెన్ అంతా తినేస్తున్నానని. ఎంత తింటున్నావు చికెను
అని హేళన చేస్తున్నారన్నమాట. సరే, చిన్నప్పుడు జరిగిన సంఘటనకి వచ్చేద్దాం అన్నమాట. చిన్నప్పుడు మా నానమ్మ చపాతీలు చేసిందండి. సాయంకాలమో మరి పొద్దున్న టైంలోనో ఎప్పుడో చపాతీలు చేసిందన్నమాట. సరే, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, నా అమ్మమ్మ ఫ్రెండ్స్ కానీ అలాగా. ఇంకొక ఆమె, ఇంకొక అవ్వ వచ్చిందన్నమాట. అప్పుడు మా నాన్నమ్మతో, సారీ నానమ్మ కాదు, మా అమ్మమ్మతో బాగా మాట్లాడామి, వస్తూ ఉంటుంది కదా ఇంటికి, ఆమె వచ్చిందన్నమాట. అంటే అప్పటికి మా నా మా అమ్మమ్మ చపాతీలు చేసేసి ఇక తింటాము సమయానికి ఆమె వస్తూ ఉందన్నమాట. మా అమ్మమ్మ ఏం చేసింది, ఆ చపాతీలు దాచిపెట్టేసింది, ఆమె పోయిన తర్వాత తిన్నాము అని. అంటే అప్పుడు పెద్దవాళ్ళు అలా చేసేవాళ్ళు కదా ఒక్కొక్కసారి, అంటే చేసినట్టు సరిపోవేమోనని, లేదా ఇంకేదన్నా కారణం చేత ఎవరైనా వస్తే దాచేసి తర్వాత తిన్నాంలే అని అనుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఏంట్లే, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి అలాగా, ఎన్నో చూస్తూ ఉంటాము. అంటే ఏదైనా చేసుకుంటే వాళ్ళ సొంత అనుకున్న వాళ్ళకే పెడతారండి, మిగతా వాళ్ళు ఎవరున్న పక్కన అసలు పెట్టరన్నమాట. దాచేసుకొని వాళ్ళ వాళ్ళకే పెడుతూ ఉంటారు లోపల లోపలే. సో అలా కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా నా చిన్నప్పుడు మా అమ్మమ్మ చపాతీలు చేసిందని చెప్పాను కదా, సో ఆ అవ్వ వచ్చిందన్నమాట, ఇంకొక అవ్వ. మా అమ్మమ్మ ఏమో దాచిపెట్టేసింది, గుండు ఆమె పోయిన తర్వాత తిందాంలే అని అన్నదన్నమాట. నేనేమో అవ్వ వచ్చేసింది కదా, అవ్వ పోవడం లేదు, ఎంతసేపటికి పోవడం లేదన్నమాట. కూర్చొని మాటలు చెప్తూ ఉంది. ఇక నేను ఆగలేక, చిన్నప్పుడు కదా తెలియదు కదా, ఇక ఆగలేక అవ్వ నువ్వు వెళ్ళవ్వా మేము చపాతీలు తినాలా, మా అమ్మమ్మ చపాతీలు చేసింది, నువ్వు వెళ్తే మాకు పెడతాదంట అని అన్నానంటండి. ఆ మాట ఇప్పటికీ మా మామయ్య వాళ్ళు చెప్తూ ఉంటారండి. మా నాకు మామయ్య వాళ్ళు అంటే మా మేనమామలు ఉంటారు కదా, సో చిన్న మామయ్య ఉన్నాళ్ళే, పెద్ద మామయ్య అయితే లేడు ఇప్పుడు. చిన్న మామయ్య అప్పుడప్పుడు ఇప్పటికి కూడా అంటూ ఉంటాడు, సుమతి చిన్నప్పుడు ఇలా అనేది, ఓ నువ్వు పోవా, మా మా అమ్మమ్మ చపాతీలు చేసి పెట్టింది తినాలి మేము, నువ్వు పోతే తినాలా అని చెప్పి అనేది అని అంటూ ఉంటాడని అని చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ చెప్పి నవ్విస్తూ ఉంటాడండి. మా అన్నయ్య గురించి నా గురించి అలా చెప్తూ ఉంటాడన్నమాట మా మామయ్య అయితే. అలా ఇప్పుడు గుర్తొచ్చిందన్నమాట ఆ మాట నాకు. కొన్ని భలే ఫన్నీగా ఉంటాయిలే అప్పుడు చిన్నప్పుడు తెలియకన్న విషయాలు అలాంటివన్నీ. అలా ఎలా అన్నానండి అంటే ముఖం మీదనే అనేసి అన్నమాట. అదేంటో తెలుసా, స్వచ్ఛంగా తెలియదు అన్నమాట. అప్పుడు మనకు ఈ మాట అనొచ్చా అనకూడదా అని తెలియకనే కదా అన్నాము, లేదంటే అనేవాళ్ళమానండి. అవా నువ్వు వెళ్ళవా మేము చపాతీలు తినాలా నువ్వు వెళ్తేనని. అలా పక్కింటి ఆమె వస్తే అలా తరిమేశానంట నేను అప్పుడు. పాపమండి ఆ అవ్వ ఏమనుకున్నదో ఏమో కదా, ఇప్పుడు లేదులే స్వర్గంలో ఉందనుకో. ఇలాంటివి ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అప్పుడప్పుడు భలే గుర్తొస్తూ ఉంటాయండి, నవ్వు వచ్చేస్తూ ఉంటది అన్నమాట.
మీకు ఇక్కడ చూసారా ఈ అరటి పళ్ళు, ఈ అరటి పళ్ళు మా అలక్స్ తెచ్చినప్పుడు పట్ట రాకుండా నవ్వు వచ్చిందండి నాకు, భలే నవ్వు వచ్చిందన్నమాట. నవ్వు వచ్చేసి అక్కడ పెట్టేశాను. ఆ తర్వాత సరే వీడియో తీద్దాము ఫన్నీగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో తీశానండి మళ్ళీ. ఇలా ఉంటాయండి మధ్యతరగతి మెంటాలిటీస్ అంతా ఇలానే ఉంటాయన్నమాట.
ఇక్కడ చూసారా అరటి పండుకి రబ్బర్ వేసుకొచ్చాడు. ఏం లేదండి, ఈ అరటి పండ్లు మా అలక్స్ తినాలనుకొని తీసినట్టున్నాడు తొక్క, మళ్ళీ వద్దులే షుగర్ కదా ఎక్కువైపోద్దేమో అని గుర్తొచ్చినట్టుంది. మళ్ళీ ఆ తొక్కను మూసేసి యథావిధిగా రబ్బర్ వేసుకొచ్చేసాడు. ఇవే అనుకుంటా మధ్యతరగతి మెంటాలిటీస్ అంటే. అంటే అంతే కదా, ఎవరైనా అయితే ఇంకా పడేసేవాళ్ళు, కొంచెం బాగా గొప్పగా ఉన్నవాళ్ళు వాళ్ళంతా చుంచేసాం కదా ఇంకా పనికిరాదు కదా, అంటే తొక్క తీసేసాం కదా ఇక పనికిరాదు అని చెప్పి పడేస్తారు కదా. సో మా అలక్స్ మళ్ళీ భద్రంగా దాన్ని కప్పేసి రబ్బర్ వేసుకొచ్చేసాడు. పండ్లు అయితే ఎక్కడా నలిగిపోలేదు, బాగున్నాయి. చూడడానికి పైన తొక్క నల్లగా ఉన్నా చూడడానికి అయితే లోపల భలే ఉన్నాయండి. సో ఇలా ఉంటుందండి మధ్యతరగతి మెంటాలిటీస్ అంటే. నాకు వాటిని చూడగానే పక్కన నవ్వు వచ్చిందండి. మా అబ్బాయికి కూడా చూపించాను నవ్వి. సో ఇదండి వీడియో అయితే. ఎలా అనిపించిందండి మీకు వీడియోకి ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.